సెప్టెంబర్ 17 నుంచి 10 రోజులు ప్రజాపాలన నిర్వహించాలని సర్కార్ నిర్ణయించింది. రేషన్ కార్డు, హెల్త్ కార్డుల కోసం వివరాలు సేకరించనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరాచార్యని అడిగి తెలుసుకుందాం. నాగేష్, సెప్టెంబర్ 15 నుంచి 10 రోజులు నిర్వహించనున్న ప్రజాపాలన వివరాలేంటి?
ప్రజాపాలన కార్యక్రమాన్ని మొదటి విడత గతంలో డిసెంబర్ నెల 28 నుంచి జనవరి 6వ తేదీ వరకు నిర్వహించారు. అప్పుడు మొదటగా 6 గ్యారెంటీలకు సంబంధించి దరఖాస్తులను స్వీకరించారు. అసలు 6 గ్యారెంటీల కోసం ఎంతమంది ప్రజలు కోరుకుంటున్నారు, వాటికి ఏ ఏ పథకానికి ఎంతమంది దరఖాస్తులు చేసుకుంటారన్న ఒక ప్రాథమిక సమాచారం సేకరించడం కోసం అందులో దరఖాస్తులు సేకరించారు. రాష్ట్ర వ్యాప్తంగా 1,25,00,000 దరఖాస్తులు అప్పుడు వచ్చాయి. అందులో ఎక్కువగా అంటే రేషన్ కార్డులతో పాటు వివిధ అంటే ఇందిరమ్మ ఇల్లు, ఇతర వాటన్నిటిగా మిగతా 6 గ్యారెంటీల కోసం ప్రధానంగా దరఖాస్తులు వచ్చాయి. అందులో రేషన్, అదేవిధంగా గృహజ్యోతి అంటే విద్యుత్ బిల్లులకు సంబంధించి, అదేవిధంగా 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఆ డేటాను ప్రధానంగా ప్రాతిపదిక తీసుకొని రెండు పథకాలు కూడా ప్రస్తుతం అమలు అవుతున్నాయి. అయితే కొత్తగా ఇప్పుడు రేషన్ కార్డుల కోసం అదే రేషన్ కార్డులు, హెల్త్ కార్డులు వేరువేరుగా ఇవ్వాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వాలని నిర్ణయించిన నేపథ్యంలో అసలు రేషన్ కార్డు ఎంతమందికి అవసరము, రేషన్ కార్డు అవసరం లేకుండా కేవలం హెల్త్ కార్డు కోసం ఎంతమందికి అవసరమనే ఆ వివరాలు సేకరించడం కోసం ఈసారి ప్రధానంగా నిర్వహించనున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా వారికి సంబంధించిన పూర్తి ఆరోగ్య వివరాలు అంటే వారికి ఉన్నటువంటి ప్రాథమికంగా వారికి ఉన్నటువంటి వ్యాధులు ఏంటి, ఇంకా ఎలాంటి చికిత్సలు అవసరమనే పూర్తి వివరాలతో కూడినటువంటి హెల్త్ కార్డులను కూడా ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. వాటన్నింటికి సంబంధించి అంటే సెప్టెంబర్ 17వ తేదీ నుంచి 10 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన నిర్వహించి ఈసారి ప్రధానంగా రేషన్ కార్డులు, హెల్త్ కార్డులు పూర్తి ప్రొఫైల్ తో కూడినటువంటి ఒక హెల్త్ కార్డులు ఇవ్వడం కోసం వాటికి సంబంధించిన వివరాలు సేకరించే లక్ష్యంతో ఈసారి ప్రజాపాలన నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయంలో దానికి సంబంధించిన సమీక్ష జరిగింది. అంటే ఆరోగ్య హెల్త్ డిపార్ట్మెంట్ కి సంబంధించి వివిధ ప్రాజెక్టులకు సంబంధించి హెల్త్ కార్డులతో పాటు రేషన్ కార్డులు, అదేవిధంగా ఉస్మానియా ఆసుపత్రి భవనం, స్విమ్స్ వీటన్నిటికి సంబంధించి సమీక్ష జరుగుతున్న సందర్భంలో ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నారు.
ధన్యవాదాలు నాగేష్.